సామెతల గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము నీవు ఏలికతో భోజనము చేయ కూర్చుండిన ఎడల నీవెవరి పక్షముననున్నావో బాగుగా యోచించుము నీవు అయిన ఎడల నీ గొంతుకకు కత్తి పెట్టుకొనుము అతని రుచిగల పదార్థములను ఆశింపకుము అవి మోసపుచ్చు ఆహారములు ఐశ్వర్యము పొంద ప్రయాసపడకుము నీకు అట్టి అభిప్రాయము కలిగినను దాన్ని విడిచిపెట్టుము నీవు దాని మీద దృష్టి నిలిపిన తోడనే అది లేకపోవును నిశ్చయముగా అది రెక్కలు ధరించి ఎగిరిపోవును పక్షిరాజు ఆకాశమునకు ఎగిరిపోవునట్లు అది ఎగిరిపోవును ఎదుటివాని మేలు ఓర్వలేని వానితో కలిసి భోజనము చేయకుము వాని రుచిగల పదార్థముల నాశింపకుము అట్టివాడు తన ఆంతర్యములో లెక్కలు చూచుకొనివాడు తినుము త్రాగుము అని అతడు నీతో చెప్పునే గాని అది హృదయంలో నుండి వచ్చు మాట కాదు నీవు తినను తినిన దానిని కక్కివేయుదువు నీవు పలికిన ఇంపైన మాటలు వ్యర్థములగును బుద్ధిహీనుడు వినగా మాటలాడకుము అట్టివాడు నీ మాటలలోని జ్ఞానమును దృఢీకరించును పురాతనమైన పొలిమేర రాతిని తీసివేయకుము తల్లితండ్రులు లేని వారి పొలములోనికి నీవు చొరబడకూడదు వారి విమోచకుడు బలవంతుడు ఆయన వారి పక్షమున నీతో వ్యాజ్యమాడును ఉపదేశము మీద మనస్సు నుంచుము తెలివి గల మాటలకు చెవియొక్కుము నీ బాలురను శిక్షించుట మానుకొనకుము బెత్తముతో వాణ్ణి కొట్టిన ఎడల వాడు చావకుండును బెత్తముతో వాణ్ణి కొట్టిన ఎడల పాతాళమునకు పోకుండా వాని ఆత్మను నీవు తప్పించదవు నా కుమారుడా నీ హృదయమునకు జ్ఞానము లభించిన ఎడల నా హృదయము కూడా సంతోషించును నీ పెదవులు యథార్థమైన మాటలు పలుకుట విని నా అంతరంద్రియములు ఆనందించును పాపులను చూచి నీ హృదయమునందు మత్సరపడకుము నిత్యము ఎహోవయందు భయభక్తులు కలిగియుండుము నిశ్చయముగా ముందు గతి రానే వచ్చును నీ ఆశ భంగము కానేరదు నా కుమారుడా నీవు విని జ్ఞానము తెచ్చుకొనుము నీ హృదయమును యథార్థమైన త్రోవలయందు చక్కగా నడిపించుకొనుము ద్రాక్షారసము త్రాగువారితోనైనను మాంసము హెచ్చుగా తినివారితోనైనను సహవాసము చేయకుము త్రాగుబోతులను తిండిపోతులను దరిద్రులగుదురు నిద్రమత్తు చింపి గుడ్డలు ధరించుటకు కారణమగును నిన్ను కనిన నీ తండ్రి ఉపదేశము అంగీకరించుము నీ తల్లి ముదిమియందు ఆమెను నిర్లక్ష్యం చేయకుము సత్యమును అమ్మివేక దాన్ని కొని జ్ఞానమును ఉపదేశమును వివేకమును కొని నీతిమంతుని తండ్రికి అధిక సంతోషము కలుగును జ్ఞానము గల వాణిని కలినవాడు వాని వలన ఆనందమునందును నీ తల్లిదండ్రులను నీవు సంతోషపెట్టవలెను నేను కనిన తల్లిని ఆనందపరచవలను నా కుమారుడా నీ హృదయమును నాకిమ్ము నా మార్గములు నీ కన్నులకు ఇంపుగా నుండనిమ్ము వేష్య లోతైన గొయ్యి పరస్త్రీ ఇరుకైన గుంట దోచుకొని వాడు పొంచియుండునట్లు అది పొంచియుండును అది బహుమందిని విశ్వాసఘాతకులుగా చేయును ఎవరికి శ్రమ ఎవరికి దుఃఖము ఎవరికి జగడములు ఎవరికి చింత ఎవరికి హేతువు లేని గాయములు ఎవరికి మంద దృష్టి ద్రాక్షరసంతో ప్రొద్దుపుచ్చువారికే కదా కలిపిన ద్రాక్షారసము రుచి చూడ చేరువారికే కదా ద్రాక్షారసం మిక్కిలి ఎర్రబడగను గిన్నెలో తలతలలాడుచుండగను త్రాగుటకు రుచిగా నుండగను దానివైపు చూడకుము పిమ్మట అది సర్పము వలె కరచును కట్లపాము వలె కాటువేయును విపరీతమైనవి నీ కన్నులకు కనబడును నీవు వెర్రి మాటలు పలుకుతువు నీవు నడి సముద్రమున పండుకొని వలె ను ఓడ కొయ్య చివరను వాని వానివలె నుందువు నన్ను కొట్టినను నాకు నొప్పి కలుగలేదు నా మీద దెబ్బలు పడినను నాకు తెలియలేదు నేనెప్పుడు నిద్ర మేల్కొందును మరలా దాన్ని వెదుకుదును అని నీవనుకొందువు